అందరికీ హాయ్. ఈ వీడియో వచ్చేసి మధ్యాహ్నం పోస్ట్ చేశాను కదా వీడియో, దానికి రిలేటెడ్ అనమాట. బ్యాంగిల్స్ ఇవన్నీ ఎవరెవరికి ఏంటనేది చెప్తానని చెప్పాను కదా. ఇంకా మేము తయారు చేసిన బ్యాంగిల్స్ అనమాట ఇవి. ఈ బుజ్జి పాపతో స్టార్ట్ చేస్తున్నాను. మా బుజ్జి మామయ్య వాళ్ళ మనవరాలు అనమాట, కూతురు బిడ్డ అనమాట, తన కోసం. ఇంక ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారి కోసం అని చేశాను గ్రీన్ కలర్. బ్లూ కలర్ వచ్చేసి విద్య కోసం అని చెప్పి చేశాను అనమాట. మా అత్తయ్య గారి సైజు అట్లాగే విద్య సైజు ఒకటే. మా ఇంట్లో చిన్న సైజు ఎవరిదన్నా ఉంది అనుకుంటే కనుక అది విద్యది, మా అత్తగారి గాజుల సైజ్ చిన్నవి అనమాట. ఇంకా పెద్ద ఎవరి అని ఉన్నాయంటే మా భానుగాడి అనమాట. మా ఇంట్లో అందరికంటే పెద్ద సైజు 28 అనమాట తనది. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ వచ్చేసి మా ఆడపడుచు గారి కోసం అని చెప్పేసి చేశాను అనమాట ఇవి. తనకి శారీ ఇదే తీసుకున్నాను, రెడ్ అండ్ ఆరెంజ్ అనమాట శారీ, చాలా బాగుంది. మా అమ్మగారు తీసుకున్నారనమాట. ఇంకా మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా మా ఆడపడుచు గారికి అయితే గిఫ్టింగ్ కింద తీసుకుంటూ ఉంటాం అనమాట. అంటే మాకు నచ్చినవి మేము తీసుకుంటాము. అట్లాగే ఇంకొక పేరు ఎక్స్ట్రా చేశాను, తనకి ఏది నచ్చితే తను అది తీసుకుంటారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్ని అక్క బ్యాంగిల్స్ అనమాట ఇవి. మా చిన్ని అక్క బ్యాంగిల్స్ అట్లాగే అమ్మవి, మా పెద్ద అత్తయ్య ముగ్గురి సేమ్ శారీస్, అంటే కలర్స్ ఒకటే అనమాట, డిజైన్ మాత్రం వేరు. అందుకని చెప్పేసి ముగ్గురి ఒకే కలర్ అల్లేసా, ఇంకా ఇట్లా ఇది చేసేసాం అనమాట, డిజైన్ చేసేసాము. స్టార్టింగ్ చేసింది వాళ్ళ బ్యాంగిల్స్ అనమాట. ఇంకా వచ్చేసి మా భానుగడి అనమాట బ్యాంగిల్స్. చాలా బాగున్నాయి, కొంచెం హెవీగా ఉన్నాయి అనమాట తనవి. చూసారు కదా లూజ్గా ఉన్నాయి, తన పెద్ద సైజ్ అని చెప్పాను కదా బ్యాంగిల్స్. ఇంక ఇది వచ్చేసి అమ్మ తీసుకున్నారనమాట గృహప్రవేశానికి, వాళ్ళ మేనకోడళ్ళు ఇద్దరికి కూడాను. ఓ మగువాలో తీసుకున్నాం మేము వెబ్సైట్లో. ఇంక ఇవి వచ్చేసి మా చెల్లి అనమాట, తనది చెయ్యి చిన్నదనమాట, అందుకని చెప్పేసి నాకు పట్టట్లేదు అవి. ఆ కలర్ కాంబినేషన్ నచ్చి మా చెల్లి కోసం నేను అల్లాను అనమాట. ఇవి స్టార్టింగ్ అల్లినాయి, కొంచెం అంతగా ఫినిషింగ్ రాలేదనమాట. చూడటానికి అయితే చాలా బాగున్నాయి, ఎల్లో అండ్ మెరూన్. ఇంకా నేను వేరే యూట్యూబ్లో చూసి మా చెల్లికి తీసుకున్నాను కదండి, అందుకని చెప్పేసి మామూలుగా ఇంక నేను అవి జస్ట్ ఊరికి సింపుల్గా అల్లాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి విద్య అనమాట ఇవి. ఇంకా మా శారీస్ ఉంటే చెల్లివి నావి సేమ్ అవి కుట్టించాం అనమాట, విద్యగాడికి భానుగాడికి లెహెంగాస్. ఇంక ఇవి అమ్మ ఓ మగ వల్ల తీసుకున్నామని చెప్పాం కదండి, ఇవి విద్య అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇవి కూడా ఇవి చెల్లి నేను ఇచ్చామని చెప్పాను కదా, శారీస్ కుట్టించామని చెప్పాను కదా, వాటి మీదకి అనమాట. ఇంక ఇవి ఎక్స్ట్రా రెండు ఉన్నాయన్నమాట, ఇంక అవి తనకి అల్లేసాను అనమాట. ఇంక ఇవి అమ్మాయి అనమాట, అమ్మాయి ఇట్లా అల్లాను. తీసుకున్నాను తీసుకున్నాను అని వచ్చేస్తుంది, దయచేసి ఏమీ అనుకోవద్దు. ఇంకా అమ్మకి ఇట్లా అయితే అల్లాను, ఎక్కువ అల్లలేదనమాట. ఇంకా వేసుకొని చూపిస్తాను కదా, ఇవి పెద్ద పెద్ద బ్యాంగిల్స్ అనమాట, ఊరికే జస్ట్ చూస్తారని చెప్పేసి వేసుకొని చూపిస్తున్నాను. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, మా ఆడపడుచుకైతే బాగా
బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చినాయి. అందరిలో తనయే బాగా కుదిరినాయి అనమాట. ఇంకా అమ్మ నాకు శారీ పెట్టారని చెప్పాను కదా, పెట్టలేదు, కొని ఇచ్చారనమాట బ్లౌజ్ స్టిచ్ చేయించుకోమని ఆ రోజు గృహప్రవేశం రోజున వేసుకోవడానికి. చెల్లి శారీ చెల్లి దగ్గర ఉందనమాట, అందుకని చెప్పేసి ఎల్లో మెరూన్ అయితే తనకి నేను తయారు చేశాను. తనకి నచ్చితే వేసుకుంటుంది, లేకపోతే కొన్నాను కదండి అవైతే తను వేసుకుంటుంది అనమాట. ఇవైతే నాయి హాఫ్ శారీ మీద శారీ ఆఫ్ వైట్ అనమాట. దాని మీద కానీ అల్లుకున్నాను నేను ఇంకా మొత్తం కూడాను. చాలా బాగున్నాయి. థ్రెడ్స్ వచ్చేసి మా తమ్ముడు అల్లాడు అనమాట. ఇంకా స్టోన్స్ నేను అంటించాను. విద్య అయితే విద్య సపరేట్గా తను చేసుకుంది. ఇంకా మా వచ్చేసి మా తమ్ముడు అయితే చేశాడు అనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మేము అల్లిన గాజులు అయితే ఇవన్నమాట టోటల్గా. చూడండి ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా చెప్పండి. Thank you for watching. Bye bye.